దేశ సరిహద్దుల్లోని మైనస్ డిగ్రీ ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతంలో ఐఐటి హైదరాబాద్ 3D కాంక్రీట్తో మిలిటరీ బంకర్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. లద్దాఖ్లోని లేహ్లో అప్పటికప్పుడు నిర్మించాల్సిన బంకర్లను ఐఐటి హైదరాబాద్ సివిల్ ఇంజనీర్ విద్యార్థులు డిజైన్ చేశారు. విపత్కర పరిస్థితుల్లోనూ సామాన్య ప్రజానికానికి అవసరమయ్యే 3D printing బ్రిడ్జ్ని దేశంలోనే తొలిసారిగా ఐఐటి హైదరాబాద్లో నిర్మించారు. విపత్కర పరిస్థితుల్లో భారత సైన్యంతో పాటు సామాన్య ప్రజానికానికి కూడా అవసరమయ్యే రీతిలో 3D printing బ్రిడ్జిలు రూపొందిస్తున్నామంటున్న ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యంతో దూరదర్శన్ సంగారెడ్డి జిల్లా ప్రతినిధి Nagesh Goud face to face.
ఇన్నోవేషన్లో ఐఐటి హైదరాబాద్ విద్యార్థులు, అధ్యాపకులు ఇతర ఐఐటీలతో పాటు పోటీ పడడంతో ముందుంటున్నారు. అయితే భారత సైన్యానికి అత్యాధునిక 3D బంకర్లతో పాటు ఇతర అత్యాధునిక బ్రిడ్జ్ల నిర్మాణం కావచ్చు, ఎమర్జెన్సీ టైంలో అవసరమైన సామాగ్రిని, సదుపాయాలని సమకూర్చడంలో కూడా ముందుంటున్నారు. ప్రస్తుతం మనం ఐఐటి హైదరాబాద్లో ఉన్నాం. ఐఐటి హైదరాబాద్ ప్రొఫెసర్తో మాట్లాడదాం. అసలు 3D bunker bridge ఎలా చేస్తారు, సివిలియన్స్కు ఎమర్జెన్సీ టైంలో ఉపయోగపడే విధంగా బ్రిడ్జ్ల నిర్మాణం ఏ విధంగా చేస్తారు సార్ చెప్పండి. మీరు బంకర్లు ఇదివరకే నిర్మాణం చేశారు ఐఐటి హైదరాబాద్ స్టూడెంట్స్తో పాటు మీరు కలిసి ఏదైతే లేహ్లో అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఏ సందర్భంలో అవి యూజ్ చేస్తూ ఉంటారు?
బార్డర్ ఏరియాలు తీసుకుంటే లే కానీ లదాఖ్ కానీ వింటాం కదా, అక్కడ మన ఎన్వైర్న్మెంటల్ కండిషన్స్ అంటాం కదా, చాలా ఎక్స్ట్రీమ్గా ఉంటాయి. అక్కడ ఎలాగంటే విపరీతం చలి, మన రిలేటివ్ హ్యూమిడిటీ అంటాం, అది ఏంటంటే మన అట్మాస్ఫియర్లో మాయిశ్చర్ అంటాం, అది చాలా తక్కువ ఉంటుంది. అది ఏంటంటే నీళ్లు మన శరీరం నుంచి అనేది లాగేస్తూ ఉంటుంది, అది అలాగా డ్రై కండిషన్. ఈ ప్రింటింగ్ అంతా కూడా రోబోట్స్తో జరుగుతుంది. ఈ రోబోట్స్ ప్రింట్ చేస్తాయి. దాన్ని అది మేము వాడి అక్కడ బంకర్లు ప్రింట్ చేసాము. బంకర్లు ఎందుకు వాడతాము? సైనికులు ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఆక్రమణం జరిగితే వాళ్ళు గబుక్కని ఆ బంకర్లో వెళ్ళి ప్రొటెక్షన్ కానీ వెళ్ళిపోతారు లోపలికి. అది వాళ్ళకు ప్రొటెక్టివ్ స్ట్రక్చర్. అది అక్కడ ప్రింట్ చేసి చూపించాం. దానిది ఒక ఉదాహరణ ఫర్ సివిలియన్ యూస్ అన్నది ఈ బ్రిడ్జ్. ఇక్కడ ఈ బ్రిడ్జ్ మనము 3D printing technology వాడే ప్రింట్ చేసాము. ఇందులో ఏం చేస్తామంటే కాంక్రీటు లేయర్ బై లేయర్ వేసుకుంటూ వెళ్తాం. సో ఇందులో మీరు చూస్తే ఈ లేయర్స్ అన్నీ మీకు కనిపిస్తూ ఉన్నాయి కదా. ఈ బ్రిడ్జ్ కూడా లేయర్స్లో ప్రింట్ చేసాం. ఇది ఒక 7.5 మీటర్ స్పానింగ్ బ్రిడ్జ్, అంటే 7.5 మీటర్స్ దీనిది ఫుల్ లెంత్, అండ్ దీనికి 1.2 మీటర్స్ దీని విడ్త్, అండ్ ఇది పెడెస్ట్రియన్ బ్రిడ్జ్ అంటాం, దానికి డిజైన్ చేసాము. సో మన మెటీరియల్ సేవింగ్ అవుతుంది, లైట్గా కూడా ఉంటుంది. Because 50% తక్కువ మెటీరియల్ వాడామంటే అది లైట్గా ఉంటుంది, అది దాన్ని ఈజీగా డిప్లాయ్ చేయొచ్చు. Light weight structure, rapid deployment, ఈ మూడు అడ్వాంటేజ్ ప్రస్తుతం ఉన్నాయి దీనికి. అది
దీనిపై ఇప్పటికీ మరిన్ని పరిశోధనలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇలాంటి బ్రిడ్జిలు ఎవరైతే ఆర్మీతో పాటు ఎమర్జెన్సీ సమయంలో, విపత్తులు వచ్చిన సమయంలో అయితే యూజ్ చేయడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ అధ్యాపకులు తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ శ్రీకాంత్, నాగేష్ గౌడ్, దూరదర్శన్, సంగారెడ్డి నుంచి.